Tollywood star hero power star Pawan Kalyan director Harish Shankar కాంబోలో వస్తున్న లేటెస్ట్ మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న తరుణంలో మేకర్స్ ఓ స్వీట్ సర్ప్రైజ్ను రిలీజ్ చేశారు. భగత్ బ్లేజ్ అంటూ ఈ యొక్క చిత్రంలో power star Pawan Kalyan most powerful డైలాగ్ను టీజర్లో రూపంలో అప్లోడ్ చేశారు. ఇక అందులో పవన్ వైలెంట్ మోడ్లో కనిపించారు. ఇక ఆద్యంతం యాక్షన్ మోడ్లో ఉన్న ఈ యొక్క వీడియో ప్రస్తుతం అభిమానులతో పాటు సినీ లవర్స్ను కూడా ఆకర్షిస్తూ ఉంది. గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన వీడియో మొత్తానికి హైలైట్గా నిలిచింది. ఇక ఇది నా ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. టీజర్లో పవర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయంటూ ఇక సినిమాలో ఇంకెన్ని ఉన్నాయని కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. ఇక ఉస్తాద్ సినిమాకు వస్తే ఇందులో పవన్ కళ్యాణ్తో పాటు శ్రీలీల నటిస్తూ ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ యొక్క మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. గబ్బర్ సింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న రెండో మూవీ కావడం వల్ల ఈ యొక్క చిత్రంపై అభిమానులు మరింత అంచనాలు పెరిగిపోయాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క గ్లిమ్స్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ చెప్పిన పంచ్ డైలాగులు కానీ, అలాగే యాక్షన్ సీన్స్ కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని మైత్రి మూవీ మేకర్స్ పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తున్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను పిఎం మోడీ లైవ్లో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క టీజర్ను పిఎం మోడీ లైవ్లో వీక్షిస్తున్న ఫోటోలు మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క టీజర్ను వీక్షించిన పిఎం మోడీ ఎలా స్పందిస్తారా అని ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.